హాయ్ అండి, welcome to Sahithi recipes. ఈరోజు నేను చేయబోయే రెసిపీ వచ్చేసి చిక్కుడుకాయ టమాట కర్రీ అండి. చూసారు కదా, ముందుగా చిక్కుడుకాయలను అయితే ఇలా ఒక బౌల్లో వేసుకోండి. వేసుకుని స్టవ్ వెలిగించి ఉడికించండి. చూసారు కదా, చిక్కుడుకాయలు ఇలా ములిగేలాగా వాటర్ పోసుకుని ఇలా ఉడికించండి. ఇలా రెండు నిమిషాలు ఉడికించండి, సరిపోతుంది. ఇలా ఉడికించిన తర్వాత వీటిని పక్కన పెట్టుకుని అదే స్టవ్ పైన వేరే కడాయి పెట్టుకుని కడాయి హీట్ అయిన తర్వాత అందులో ఒక టూ స్పూన్స్ ఆయిల్ అయితే పోయండి. ఇలా ఆయిల్ పోసిన తర్వాత చిన్నగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ అండ్ నాలుగు పచ్చిమిర్చి కూడా తీసుకోండి. వీటిని ఒకసారి వేపండి. ఇలా వేపి వీటిని బాగా మగ్గించండి. చూసారు కదా, ఇలా మగ్గించండి. ఇలా మగ్గించిన తర్వాత ముందుగా ఉడకబెట్టి పక్కన పెట్టుకున్న చిక్కుడుకాయ ముక్కల్ని తీసుకుని ఇందులో వేయండి. ఉడికించిన చిక్కుడుకాయ ముక్కలన్నీ కూడా ఇందులో ఇలా వేసేయండి. ఇలా వేసిన తర్వాత వీటిని ఒకసారి కలపండి. ఆనియన్స్ అండ్ ఈ చిక్కుడుకాయ ముక్కలు కూడా బాగా కలిసేలాగా అయితే ఒకసారి కలపండి. ఇలా బాగా కలిపి మూత పెట్టేయండి. మూత పెట్టేసి రెండు నిమిషాలు మగ్గించండి. రెండు నిమిషాల తర్వాత మూత తీసి మళ్ళీ ఒకసారి కలపండి. ఇలా కలిపి మళ్ళీ ఒకసారి మూత పెట్టండి. రెండు నిమిషాలు ఉంచండి. తర్వాత మూత తీసి ఇందులో రెండు టమాటాలని చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసి ఇందులో వేసుకోండి. ఈ టమాటా ముక్కలు కూడా చిక్కుడుకాయల్లో కలిసేలాగా అయితే ఒకసారి కలపండి. ఇలా కలిపిన తర్వాత ఇందులో ఒక హాఫ్ టీ స్పూను పసుపు అయితే వేయండి. అలాగే ఒక స్పూను సాల్ట్ కూడా వేయండి. వేసి ఒకసారి కలపండి.
ఇలా కలిపి బాగా కలిపిన తర్వాత ఒకసారి మూత పెట్టేయండి. మూత పెట్టి కొంచెం మగ్గించండి. చూసారు కదా, ఇలా మగ్గించిన తర్వాత ఇందులోనే
రెండు స్పూన్ల కారం వేయండి.
ఇలా కారం వేసి కలపండి ఒకసారి. చూసారు కదా, ఇలా కారం అంతా పచ్చివాసన పోయేదాకా కలపండి. కలిపిన తర్వాత ఇందులో ఒక గ్లాసు వాటర్ పోయండి. ఆల్రెడీ మనం చిక్కుడుకాయలు ముందే ఉడికించుకున్నాం కాబట్టి ఒక గ్లాసు వాటర్ అయితే సరిపోతుంది. ఇలా పోసిన తర్వాత మూత పెట్టేసి ఒక ఐదు నిమిషాలు అయితే ఉంచండి. చూడండి, ఐదు నిమిషాల తర్వాత కర్రీ అనేది రెడీ అయిపోయింది. చూసారు కదా, ఐదు నిమిషాల తర్వాత కర్రీ అయితే రెడీ అయిపోయింది. ఇంతేనండి, చాలా సింపుల్గా అండ్ ఎంతో టేస్టీగా చిక్కుడుకాయ టమాటా కర్రీ అయితే రెడీ అయిపోయిందండి. ఈ రెసిపీ కనుక మీకు నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి.